Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీలో ఉన్నటువంటి ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్ని అలాగే షెడ్యూల్స్ పార్ట్స్ని ట్రిక్స్ రూపంలో నేర్చుకునేటటువంటి విధానానికి సంబంధించి ఒక కోర్సు లాంచ్ చేస్తాం నిన్న. దానికి సంబంధించి అప్డేట్ ఏంటంటే, ఓకే అప్డేట్ చెప్పే ముందు ఈ కోర్స్ మీకు కావాలనుకుంటే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లేదంటే ప్లే స్టోర్లో balu I Q అని సెర్చ్ చేస్తే కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఈ కోర్స్ చాలామంది తీసుకున్నారు, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అయితే స్టూడెంట్స్ ఏంటంటే, సార్ హండ్రెడ్ రూపీస్ మీరు ఫీజు పెట్టారు, ఇది మీ ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంది కాబట్టి దీని తలకి వ్యాలిడిటీని ఎక్స్టెన్షన్ చేయమని అడిగారనమాట. సో స్టూడెంట్స్ అడిగిన దాన్ని బట్టి సో ఈ కోర్స్ అనేది సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్కి వ్యాలిడిటీ అనేది ఇంక్రీజ్ చేయడం జరిగిందనమాట. ఆల్రెడీ ఓకే నిన్న ఎవరైతే సిక్స్ అంటే నిన్న వెంటనే చేంజ్ చేసాం మనం. ఓకే, ఒక first half an hour one అవర్లోనే change చేసాం. ఎవరైతే సిక్స్ మంత్స్ కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి కూడా సిక్స్ మంత్స్ అడిషనల్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పటి నుంచి అంటే నిన్న ఆ తర్వాత తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి వన్ ఇయర్ వ్యాలిడిటీకి ఉంటుందన్నమాట. ఎందుకంటే నిన్న వీడియోలో సిక్స్ మంత్స్ అని చెప్పాను కాబట్టి సో ఈ వీడియోలో చెప్తున్నాను ఏంటంటే ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. ఒకసారి తీసుకుంటే వన్ ఇయర్ వరకు మీకు వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే ఈ ఆఫర్ వచ్చేసి మీకు ఫ్రైడే వరకు ఉంటుందండి. జూలై ట్వెల్త్ వరకు కూడా ఈ కోర్స్ అనేది మనకి పబ్లిష్లో ఉంటుందన్నమాట. ఓకే, సో కాబట్టి కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవచ్చు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత. అయితే ఈ కోర్స్ స్పెషాలిటీ ఏంటండి అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మనం ఏవైతే గుర్తుపెట్టుకోవడానికి కష్టంగా ఫీల్ అవుతుంటామో, ఓకే చదివేటప్పుడు భయంగా ఫీల్ అవుతామో, అలాగే పేపర్ ఆన్సర్ చేసేటప్పుడు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఎన్ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ని, ఓకే మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని, అలాగే అమెండ్మెంట్స్ని, అలాగే నెక్స్ట్ వచ్చేసి పార్ట్స్ని, షెడ్యూల్స్ని, ఇంకా కొన్ని కొన్ని అడిషనల్ క్లాసెస్తో మీకు మంచి నీట్గా కోర్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నా సరే ఉపయోగపడే విధంగా డిజైన్ చేసాం ఇది. మీరు గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నా, అయితే ఎస్ఎస్సి సీజీఎల్ అయినా ఆర్ఆర్బీ అయినా ఎనీ కైండ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్కి చాలా డీటెయిల్గా డెప్త్గా ఈ కోర్స్ చెప్పడం జరిగింది. సో కాబట్టి ఈ కోర్స్ అనేది మీకు ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.